హాయ్ అండి, welcome back to Munni's Kitchen. ఇవాళ మన స్పెషల్ తీపి మాగే పచ్చడి పక్కా కొలతలతో అనమాట. నేను ఈ తీపి మాగే పచ్చడిని షార్ట్ వీడియోలో పెట్టానండి. పెట్టినప్పుడు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అంటే నాకు ఒక సబ్స్క్రైబర్ అయితే ఫుల్ డీటెయిల్స్ కావాలని కామెంట్ చేశారండి. ఒక్కలైనా 100 మంది అడిగినా సరే సబ్స్క్రైబర్స్ అడిగినప్పుడు రిప్లై ఇచ్చి తీరాల్సిందే కదా అని నేను ఫుల్ వీడియో చేశాను అనమాట. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా మామిడికాయలను శుభ్రంగా క్లీన్ చేసి పై తొక్కంతా తీసి ఇలా ముక్కల కింద కట్ చేసి కొలుచుకోవాలి. కుంచుడు ముక్కలైనవి అనమాట. కుంచుడు ముక్కలకి నేను కొలత చెప్తున్నాను. ఈ ముక్కల్ని ఇలా ఎండలో బాగా ఆరబెట్టేసుకోవాలి. పలచగా ఆరబెట్టుకోండి, త్వరగా ఎండిపోతాయి. తర్వాత అరకిలో బెల్లాన్ని ఇలా తురిమేసుకోవాలి. 20 గ్రాములు మెంతులు దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఎండిన మామిడికాయ ముక్కలన్నింటినీ ఒక గిన్నెలో వేసుకుని అరకిలో ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఈ కలపడంలోనే పచ్చడి టేస్ట్ వస్తుంది అనమాట. ఇది బాగా కలిపిన తర్వాత బెల్లం కూడా వేసి మొత్తం ఇలా వీడియోలో చూపించినట్టు బాగా కలపాలన్నమాట. చూసారు కదా, ఇలా కలిపేసి బెల్లం కూడా బాగా కరిగిన తర్వాత అరకిలో పచ్చికారం అనమాట. పచ్చికారాన్ని కూడా వేసి కలిపేసుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడే మనం అరకిలో వేరుశనగ నూనెని స్టవ్ మీద పెట్టుకుని కాచేసుకోవాలి. ఇలా కాగుతున్నప్పుడు 3 పెద్ద సైజు వెల్లుల్లిపాయలని చితక్కొట్టేసి ఈ కాగుతున్న నూనెలోనే వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మాత్రం జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే వేరుశనగ నూనె కాడ పొంగిపోతుంది. నాకైతే పొంగిపోయింది, భయమేసింది. చిన్న మంట పెట్టి ఇలా బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మెంతుల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మెంతులను కూడా ఈ పచ్చళ్ళలో బాగా కలిపేసి మెంతి పొడిని మనం కాగుతున్న నూనెను కూడా ఇందులో వేసేసుకుని కొంచెం చల్లారిన తర్వాత గరిటెతో కానీ చేతితో కానీ బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కలుపుతున్నప్పుడు ఉప్పు చూసుకుని సరిపోతే వేసుకోండి. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి, ఎందుకంటే అందరికీ ఒకలా తినరు కదా, అందుకని ఉప్పు తగ్గించి వేసుకుని మనకి టేస్ట్కి సరిపడినంత తర్వాత అయినా కలుపుకోవచ్చు అనమాట. చూసారు కదా, మీరు అడిగిన పక్కా కొలతలతో తీపి మాగే పచ్చడి మా అమ్మ ఎలా చేశారో చూసారు కదండి. నా వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్. బాయ్.